Hello friends, welcome to CVK Railways. Front వచ్చేసి మీరు డోన్ రైల్వే స్టేషన్లో జరుగుతున్న ప్లాట్ఫామ్ యొక్క డెవలప్మెంట్ వర్క్స్ అనేవి మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఫ్రంట్ వచ్చేసి మనం డోన్ నుంచి అయితే డిపార్ట్ అవుతున్నాము. సో ఇక్కడ వ్యాక్ 12Bతో ఒక ఫ్రైట్ ట్రైన్ అనేది డోన్ అవుటర్స్లో అయితే ఉంది. సో ఫ్రంట్ వచ్చేసి మల్కాపురం స్టేషన్ అయితే ట్రైన్ స్కిప్ చేస్తుంది. సో మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పే ఉంటాను, మల్కాపురం మరియు రంగాపురం రైల్వే స్టేషన్లలో సెకండ్ ప్లాట్ఫామ్ని కన్స్ట్రక్ట్ చేయకపోవడం వలన డబల్ లైన్ ఉన్నప్పటికీ కూడా ట్రైన్స్ అనేవి అవుటర్స్లో ఆపవలసి ఉంటుంది ఒకేసారి వస్తే కనుక స్టేషన్స్ కానీ. సో నేను జర్నీ చేసినప్పుడు కూడా, అంటే వెళ్ళేటప్పుడు కాదు కానీ రిటర్న్ వచ్చేటప్పుడు అదే సిచ్యువేషనే ఎదురైంది. సో రిటర్న్లో వచ్చేటప్పుడు గుంటూరు డోన్ ఎక్స్ప్రెస్ టైంలో kurnoolcity Nandyal DEMU passenger అనేది రంగాపురం స్టేషన్కి అయితే ఆల్రెడీ వచ్చి ఉంది. సో దీంతో గుంటూరు డోన్ ఎక్స్ప్రెస్ని రంగాపురం రైల్వే స్టేషన్ అవుటర్స్లోనే ఆపవలసి వచ్చింది. సో ఆ నంద్యాల డెము ప్యాసింజర్ వెళ్ళిన తర్వాత అప్పుడు డోన్ ఎక్స్ప్రెస్కి అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 1కి అయితే సిగ్నల్ ఇచ్చారు. సో ఇది ఈ విధంగా కంటిన్యూ అవుతుందా లేకపోతే ఫ్యూచర్లో ఏమైనా ప్లాట్ఫామ్స్ కన్స్ట్రక్ట్ చేసే ఛాన్స్ ఉందా అన్నది అయితే ప్రస్తుతానికి అప్డేట్ అయితే లేదు. ఫ్రంట్ వచ్చేసి Train No.17253 Guntur Aurangabad Express వచ్చేసి Aurangabad Guntur ఎక్స్ప్రెస్ అయితే క్రాస్ చేస్తుంది.
ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ బేతంచర్ల రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. సో బేతంచర్ల ప్రాంత ప్రజలకి ఒక మంచి వార్తనే చెప్పాలి. సో ప్రీవియస్ వీడియోస్లో నేను గుంటూరు నుంచి నంద్యాల, డోన్, గుత్తి, అనంతపురం, ధర్మవరం, పాకాల మీదుగా కొల్లంకి శబరిమల ప్రత్యేక ట్రైన్స్ని రన్ చేస్తుంది దక్షిణ మధ్య రైల్వే అని చెప్పాను కదా. సో అందులో ఈసారి కొంచెం డిఫరెంట్ రూట్ అయితే ఇచ్చారు. గుంటూరు నుంచి నంద్యాల, బేతంచెర్ల, డోన్ మీదుగా అయితే గుత్తి, అనంతపురం, ధర్మవరం, పాకాల మీదుగా అయితే ట్రైన్ అయితే నడుస్తున్నాయి. సో ఇందులో ట్రైన్ నెంబర్ 07181 గుంటూరు కొల్లం స్పెషల్ ఎక్స్ప్రెస్కి బేతంచెర్ల రైల్వే స్టేషన్లో స్టాప్ అనేది ఇచ్చారనమాట. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి జనవరి 4, 11 మరియు 18వ తేదీలలో అయితే ఉంటుంది. సో ఈ ట్రైన్ అనేది ఈ ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకుంటారైతే అనుకుంటున్నాను నేను. సో ప్రజెంట్ పక్కన ఉన్న ఫ్రైట్ ట్రైన్ వచ్చేసి పుష్ పుల్ మోడ్లో అయితే ఉంది. ఇటీవలనే కాదు, ఈ గుంటూరు నంద్యాల సెక్షన్లో చాలా ఫ్రైట్ ట్రైన్స్ అనేవి ఈ విధంగానే రన్ అవుతున్నాయి. మీరు చాలా అంటే ఈ రూట్లో జర్నీ చేసింటే ఈ విధంగానే ఫ్రైట్ ట్రైన్స్ అనేవి కనపడుతూ ఉంటాయన్నమాట. ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.